తెలంగాణ చేయూత ఆసరా పెన్షన్ అర్హతలు మరియు వాటి వివరాలు. వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, బీడి కార్మికులు, చేనేత కార్మికులు, గౌడ్లు, తాడి తట్టేవారు, ఏనుగు వ్యాధి బాధితులు, హెచ్ఐవి ఎయిడ్స్ బాధితులు, డయాలసిస్ రోగులు. వృద్ధులు అంటే మీకు తెలుసు, వయసు పైబడిన వారు. ఎవరైతే యాభై ఏడు సంవత్సరాలు పైబడిన వారు ఉన్నారో వాళ్ళు అర్హులు. వితంతువులు ఎవరికైతే భర్త లేడో అటువంటి వీడో వితంతువులకు, ఒంటరి మహిళలు, ఒంటరి మహిళలకు ఎవరు తోడు లేరు, ఇటువంటి వారు కూడా అర్హులు. వీరికి పెళ్ళి కావచ్చు కాకపోవచ్చు, ఒంటరి మహిళలు కూడా అర్హులు. దివ్యాంగులు, దివ్యాంగులు అంటే ఫస్ట్ మనం వికలాంగులు అంటే అవయంలోని ఒక భాగం లేని వారుగా మనం గుర్తించేటోళ్ళం. కానీ వీళ్ళని ఇప్పుడు దివ్యాంగులు, దివ్యమైన అవయం కలిగిన వారు దివ్యాంగులు. వీళ్ళు చెవిటి వారు కావచ్చు, మూగవారు కావచ్చు, కళ్ళు లేని అందవాళ్ళు కావచ్చు, మానసికంగా వీళ్ళు సరిగా లేని వారు కావచ్చు. ఇటువంటి వారందరూ దివ్యాంగులుగా.